తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి కోలాహలంగా గిడుగు రుద్రరాజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ జనసంద్రంగా మారిన రాజమండ్రి అడుగడుగున గిడుగు రుద్రరాజుకి బ్రహ్మరథం పట్టిన ప్రజలు దారి పొడవునా పూల వర్షం ఎంతో ఆటహాసంగా కోలాహలంగా జరిగింది راجے کے رنڈی گاری کو ملی چلی

ఇవాళ ప్రతిప ప్రతిపక్ష పార్టీలు ర్యాలీలు వెళ్తుంటే అందులో పూర్వం కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన నాయకులు స్వచ్ఛందంగా చెప్తున్నారు పాత కాంగ్రెస్ చూసినట్టు ఉందని ఖచ్చితంగా మా అందరికీ నమ్మకం ఉంది మాకు ధైర్యం ఇవ్వడానికి ఇవాళ రఘువీరారెడ్డి గారు బాపిరాజు గారు మనోజ్ చవహన్ గారు రాజా గారు వచ్చారు ఖచ్చితంగా షర్మిలా గారి నాయకత్వంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరూ కృషి చేస్తారని చెప్పి ఆశించిన మేరకు అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున ఖార్గే గారు రాహుల్ గాంధీ గారు మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారి ఆదేశాల మేరకు రాజమండ్రి లోక్సభ స్థానం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నాతో పాటు ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ఏడుగురు అసెంబ్లీ నియోజకవర్గానికి మేమందరం కూడా పోటీలో నిలబడ్డాం పార్టీ ఆదేశాలు మన్నించి క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా విద్యార్థి దశలో ఎన్ఎస్యూలో నా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించి పార్టీలో అంచెలంచెలుగా ఎదుగుతూ మరి ఈరోజు నాకు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా పనిచేసే అవకాశం ఇచ్చింది పార్టీ ఆల్ ఇండియా సెక్రటరీగా పనిచేసేటువంటి అవకాశం ఇచ్చింది ఈరోజు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో అత్యున్నతమైనటువంటి విధానపరమైన నిర్ణయాల కమిటీలో కూడా నన్ను ప్రత్యేక ఆహ్వానితుడిగా పిలవడం జరుగుతుంది ఇదంతా కూడా కాంగ్రెస్ పార్టీ వల్లనే జరిగింది నా రాజకీయ ప్రస్థానం దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆశీస్సులతోటి ఈ రాష్ట్రంలో అనేక మంది పార్టీ పెద్దల యొక్క ఆశీస్సులతోటి అంచెలంచెలుగా ఎదగడం జరిగింది పార్టీ ఆదేశానుసారం ఈ రాజమండ్రి పార్లమెంట్కి నేను పోటీ చేస్తున్నాను డిక్లేర్ అయినప్పటి నుంచి కూడా ఇప్పటివరకు మేమంతా ఒక టీం వర్క్ నేను నాతో పాటు మా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు ఇతర ఏడు నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నటువంటి పార్టీ పెద్దలందరూ కూడా సమన్వయంతో పనిచేస్తూ ప్రచారంలో చాలా ముందుకు కాంగ్రెస్ పార్టీ ఉంది అనూహ్యమైనటువంటి ప్రజాస్పందన నేను నిన్న కూడా మార్నింగ్ సండే కదా అని వాకర్స్ అందరినీ కూడా కలవడం జరిగింది కలిసిన ప్రతి ఒక్కరిలోనూ కూడా ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ రావాలి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలి అదేవిధంగా ఈ రాష్ట్రానికి ప్రత్యేకతర హోదా ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది ఈ రాష్ట్రంలో రైతులకు సంబంధించి రెండు లక్షల రూపాయల వరకు కూడా మేము రైతాంగానికి అందరూ కూడా రుణమాఫీ చేస్తున్నాం కేజీ టు పీజీ ఉచిత విద్య ఇవ్వాలనేటువంటి ఆశతోటి కాంగ్రెస్ పార్టీ ఉంది ఇలా అనేకమైనటువంటి స్వామినాథన్ కమిటీ సిఫార్సు మేరకు రైతులందరికీ కూడా ధర వచ్చే విధంగా బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టో తొమ్మిది అంశాలతోటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పెట్టింది ఐదు అంశాలతోటి మల్లికార్జున ఖార్గే గారు జాతీయ స్థాయిలో పెట్టారు తప్పనిసరిగా ప్రధానంగా మైనార్టీస్కి సంబంధించి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ప్రచారం ఒకటే భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే ఆనాడు అమిత్ షా గారు చెప్పారు మొన్న పురంధేశ్వర్ గారు చెప్పారు నాలుగు శాతం ఉన్నటువంటి ముస్లింస్ రిజర్వేషన్స్ తీసేస్తామని తస్మాత్ జాగ్రత్త భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారులకు వస్తే మొదట ముస్లింస్కి రిజర్వేషన్స్ తీసేస్తారు తర్వాత ఎస్సీలకు తీస్తారు ఎస్టీలకు తీస్తారు ఓబీఎస్లకు తీస్తారు భారతీయ జనతా పార్టీ ఆర్ఎస్ఎస్ యొక్క ఎజెండా మనం చూసాం ఏదో విధంగా ఈ దేశంలో నాలుగు వందల సీట్లు ఇస్తే రాజ్యాంగాన్ని సమూలంగా మార్పులు చేసి రిజర్వేషన్స్ వ్యవస్థను తీసుకుని వచ్చి ఆర్ఎస్ఎస్ ఎజెండాను ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు కాబట్టి సెక్యులర్ పార్టీగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకే ఓటు వేయాలని మేము విజ్ఞప్తి చేస్తాం కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలో సెక్యులర్ భావజాలాలు కలిగినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీలా మతం కోసం కులంతో కోసం భాష కోసం రెచ్చగొట్టేటువంటి పనులు చేదు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి దగ్గర నుంచి మన్మోహన్ సింగ్ కాదక ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్న వాళ్ళందరూ కూడా గుండు సూదులు లేనటువంటి దాంట్లో స్పేస్ రీఛార్జ్ అనేటువంటిది మన శ్రీహరికోటలో ఏర్పాటు చేసుకున్నటువంటి అమెరికా లాంటి అడ్వాన్స్డ్ కంట్రీసుకెట్ ర్యాకెట్ లాంచర్స్ని నెల్లూరులోని శ్రీహరికోటలో లాంచ్ చేస్తాయి సో ఇది ఇది విధమైనటువంటి అభివృద్ధి అంతా కాంగ్రెస్ చేసింది కానీ కాంగ్రెస్ పార్టీ అఖండ భారత్ నుంచడం కోసం ఈ దేశం కోసం రాజీవ్ గాంధీ గారు బలైపోయినటువంటి మనకు తెలుసు ఇందిరాగాంధీ గారు బలైపోయారు దేశ సమగ్రత మత సంవత్సరం కాంగ్రెస్ పార్టీ రుద్రరాజు గారి నామినేషన్కు రావడం జరిగింది ఇది ఒక ప్రత్యేకమైనటువంటి నేపథ్యం దాదాపు రెండున్నర వేల మంది టికెట్లకు దరఖాస్తులు పెట్టుకున్నా రాని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు రుద్రరాజు గారి విషయంలో దరఖాస్తు పెట్టుకోకపోయినా వద్దు అన్న పార్టీని ఏసీసీ అధిష్టాన వర్గమే పోటీ చేయాలి అని అతను ఒప్పించి ఈరోజు పోటీలో నిలబడడం జరిగింది అందులో రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం ఒక చారిత్రాత్మకమైనటువంటి రాజకీయంగా ఎంతో ప్రాముఖ్యం కలిగినటువంటిది ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా పోలవరం ప్రాజెక్టు మిగిలిన అంశాల సాధనలో పది సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి రుద్రరాజు సరైనటువంటి క్యాండిడేట్ ఇక్కడ అని మేమందరూ కూడా భావిస్తా ఉన్నాం అతను చిన్న ఎన్ఎస్ఏ కార్యకర్త నుంచి ఇంతవరకు ఎదిగినాడు అ వెరీ గుడ్ ఆర్గనైజర్ ఇప్పటికే గ్రామ గ్రామాన గిడుగు రుద్రరాజు గారి ప్రచారం బాగా ఊపందుకున్నది ఒక టీ పనిచేస్తున్నారు కొన్ని పార్లమెంట్లో బాగా కాంగ్రెస్ పార్టీ యాక్టివ్ గా ఉన్నటువంటి కొన్ని పార్లమెంట్లో ఇది మొదటి స్థానంలో ఉంది రాజమండ్రి అని నాకున్నటువంటి ఫీడ్బ్యాక్ గుర్రం ఎగరావచ్చు